భద్రావతి రామరాజు ముందు ప్రేమను ఇరికించాలని చూసిన కళ్యాణ్కి షాక్ ఇచ్చిన ధీరజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు భద్రావతి రామరాజు ముందు ప్రేమను ఇరికించాలని కళ్యాణ్ చూడడమేంటి? కళ్యాణ్ ప్రేమను ఏడిపిస్తున్నాడన్న విషయం ధీరజ్ ఎలా తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కళ్యాణ్ ప్రేమకు ఫొటోస్ పంపించి తనకి ఫోన్ చేసి మరీ బెదిరించడం జరిగింది. ఇంకా అలా జరిగిన తర్వాత ఇంకా ప్రేమ అయితే ధీరజ్కి చెప్పాలని ఎంత ట్రై చేసినా కానీ ధీరజ్ విశ్వక్ మీద ఉన్న కోపంతో తన మాట వినిపించుకోకుండానే వెళ్ళిపోతాడు. ఇంకా ప్రేమ ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. ప్రేమ అలా ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళడం గమనించిన నర్మద, ప్రేమేంటి అలా ఉంది, ఏం జరుగుంటుంది, ఏంటి మధ్య నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, నేను నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిన టెన్షన్లో సరిగ్గా పట్టించుకోలేదు అని చెప్పి అనుకుంటూ ప్రేమ దగ్గరికి వెళ్ళేసరికి, ఏమైంది ప్రేమ, ఎందుకు అలా బాధపడుతున్నావు, పైగా బయట నుంచి ఏడ్చుకుంటూ మరీ వచ్చావు, ఏం జరిగింది అనగానే, ఏమీ లేదక్కా అని చెప్పాను కానీ నువ్వేదో నా దగ్గర దాచిపెడుతున్నావని అనిపిస్తుంది, ఏం జరిగింది చెప్పు ప్రేమ అని చెప్పాను కానీ, ఏమీ లేదక్కా అని చెప్పనేసరికి, అంతేలే, నేను నీ సొంత అక్కనైతే ఖచ్చితంగా చెప్పేదానివి, నేను నీ సొంత అక్కను కాదు కదా, తోటి కోడల్ని మాత్రమే కదా అని చెప్పనేసరికి, అలా కాదక్క, నాకు సొంత అక్క చెల్లెళ్ళు లేకపోయినా నిన్నే అక్కలా భావించాను, నాకు ఇంట్లో ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా నువ్వు నాకు సపోర్టుగా ఉన్నావు, అలాంటిది నీకు చెప్పకుండా ఎందుకుంటాను, కళ్యాణ్ లెటర్ పంపించాడు అనగానే, కళ్యాణ్ లెటర్ పంపించడం ఏంటి, లెటర్ పంపించడం ఏంటి ప్రేమ అనగానే, మొన్న తిరుపతి బాబాయికి తన లవర్ నుంచి ఎక్కడి నుంచో లెటర్ వచ్చిందంటే అది నా కాలేజీ నుంచి వచ్చింది అని చెప్పి నేను లోపలికి తీసుకొచ్చేసాను గుర్తుందా అనగానే, అవును నీ కాలేజీ నుంచి మార్క్స్ ఏయో పంపించారు అని చెప్పావు కదా అనగానే, అవి మార్క్స్ కాదక్క ఫొటోస్ పంపించాడు ఆ కళ్యాణ్ గాడు అనగానే, కళ్యాణ్ ఫొటోస్ పంపించడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు ప్రేమ అనగానే, చూడక్క అంటూ వెంటనే తన డెస్క్లో పెట్టిన ఫొటోస్ని కాస్త తీసి చూపిస్తుంది. చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ ఫొటోస్, ఏంటి ఈ ఫొటోస్ ఎక్కడి నుంచి వచ్చాయి? అదే అర్థం కావట్లేదక్క, అప్పుడు తనతో నేను లవ్లో ఉండేదాన్ని కదా, అప్పుడు తీసిన ఫొటోస్ అనుకుంటా. వాడికి నేను దక్కలేదని వాడు నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి ఈ ఫొటోస్ పంపించాడు. నేను వాడు చెప్పిన ప్లేస్కి కనుక రాకపోతే ఈ ఫొటోస్ మామయ్య రైస్ మిల్కి పంపిస్తానని వాడు వార్నింగ్ ఇస్తున్నాడు అని చెప్పనేసరికి, మరి ధీరజ్కి చెప్పకపోయావా ప్రేమ, ధీరజ్ చూసుకుంటాడు కదా, అప్పుడు నీ నగల విషయంలో కూడా ధీరజే కదా హెల్ప్ చేశాడు, మరి ధీరజ్కి చెప్తే సరిపోతుంది కదా అనగానే, ధీరజ్కి చెప్దామని అనుకున్నానక్క, కానీ ధీరజ్ అప్పటికే విశ్వక్తో అదే మా అన్నయ్యతో గొడవలో ఉన్నాడు. తీరా మోసి నేను వెళ్ళి వాళ్ళిద్దరినీ విడదీసేసరికి మా అన్నయ్య ఏమో నన్ను వదిలే, నా చెల్లెల్ని వదిలేసే, నీకు ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు ఇస్తాను అని చెప్తున్నాడు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు చెప్పి ధీరజ్ హెల్ప్ తీసుకుందామనుకుంటే అప్పటికే విశ్వకన్నయ్య చేసిన పని వల్ల ధీరజ్ నా మీద చాలా కోపంగా ఉన్నాడు. నా మెడలో తాళి కట్టడమే తను చేసిన పాపంగా భావిస్తున్నాడు. ఇప్పుడు ఈ ప్రాబ్లం గురించి చెప్తే వాడికొచ్చిన ఆవేశంలో ఏం చేస్తాడో అని భయంగా ఉందక్క అని చెప్పనేసరికి మనం ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయలేం ప్రేమ, ధీరజ్కి చెప్పాల్సిందే, ధీరజే దీనికి అంతటికీ సొల్యూషన్ వెతుకుతాడు అని చెప్పనేసరికి ఏమో అక్క వాడిని చూస్తే భయంగా ఉంది. ఈ ఫొటోస్ మామయ్యకి పంపిస్తే మామయ్యకి మీరు మాకు పెళ్లి చేసిన విషయం, ధీరజు నన్ను ప్రేమించలేదన్న విషయం అత్తయ్య మీద నీ మీద చాలా కోపంగా ఉంటారు. అది నీ కాపరానికే మంచిది కాదు. అలాగే అత్తయ్య కూడా మామయ్య అత్తయ్య మీద కోపం తెచ్చుకుంటారు. అసలే ఇప్పుడిప్పుడే అత్తయ్య మామయ్య ప్రేమగా ఉంటున్నారు, మళ్ళీ నా వల్ల వాళ్ళకి మధ్య ప్రాబ్లం రాకూడదు అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు, ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయట పడదామనుకుంటున్నావు చెప్పు అని చెప్పనేసరికి అదే నాకు అర్థం కావట్లేదక్క, ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోనే ఉన్నాను అని చెప్పి ఇంకా ప్రేమ నర్మద మాట్లాడుకుంటారు. ఇంకిక్కడ చందు 2 రోజుల్లో 2 లక్షల రూపాయలు ఇవ్వమని చెప్పాడు కదా సేటు, సో 2 లక్షల రూపాయల కోసమని వెతుకుతాడు కానీ లక్ష మాత్రమే దొరుకుతాయి, మరొక లక్ష చిన్నోడు ఎలా అయినా తీసుకొస్తాను అన్నాడు కదా అని చెప్పి ఆలోచిస్తాడు చందు. అయినా వాడు మాత్రం ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాడు, వాడికి మాత్రం డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, వాడు కేవలం ఫుడ్ డెలివరీలు మాత్రమే కదా చేస్తున్నాడు, వాడికే తనకి ప్రేమకి తినడానికి మాత్రమే సంపాదించుకుంటున్నాడు, వాడిని నేను ఇబ్బంది పెట్టానా, నా ప్రాబ్లంను వాడికి చెప్పానా అనుకుంటూ చందు బాధపడుతూ ఉంటాడు. ఇంకా సాయంత్రానికి ధీరజ్ వస్తాడు. ఏమైందిరా చందు, ఏం జరిగింది అనగానే ఏమీ లేదన్నయ్య అని చెప్పనేసరికి అది డబ్బులు అని చెప్పాను కానీ ఇంకా రేపటి వరకు టైం ఉంది కదా, నేను ఏదో రకంగా నీకు డబ్బులు తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి ధీరజ్ కాస్త చందుకి మాటిస్తాడు. మాటిస్తాడే కానీ ధీరజ్కి ఎలాంటి సోర్సు ఉండదు, ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి, ఎవరిస్తారు అన్న హోప్స్ కూడా ఉండవు. ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇంకా గదిలోకి వచ్చి ఆలోచనలో పడతాడు. ఒక పక్క ధీరజు, మరొక పక్క ప్రేమ. ధీరజ్కి ఒక రకంగా ప్రాబ్లం వస్తే ప్రేమకు మరో రకంగా ప్రాబ్లం వస్తుంది. ఇద్దరు ఎడమొహం పెడమొహంగా కూర్చుని ఉంటారు. భోజనం చేసావా అని ధీరజే అడుగుతాడు ప్రేమని.
లేదు అని చెప్పి ప్రేమ అంటుంది. పద భోజనం చేద్దామనగానే నువ్వెందుకు అలా ఉన్నావు, నా వల్లే కదా అని చెప్పనేసరికి నీ వల్ల నేనెందుకు డల్గా ఉంటాను అనగానే మధ్యాహ్నం మా అన్నయ్య ఏదో అన్నాడనే కదా అని చెప్పనేసరికి అది అప్పుడే వదిలేశాను, మా అమ్మ చెప్పిందని నీ మెడలో తాళి కట్టాను, తాళి కట్టాను కాబట్టి భార్యగా భరించాల్సి వస్తుంది కాబట్టి భరిస్తాను అని చెప్పనేసరికి అంటే నన్ను బాధ్యతగా తీసుకోలేదా ధీరజ్, నన్ను భార్యగానే చూస్తున్నావా భారంగా చూస్తున్నావా అని చెప్పనేసరికి నిన్ను బాధ్యతగా తీసుకున్నాను కాబట్టే కదా నీ కోసం నా కోసం ఇంత కష్టపడి పగలంతా సైకిల్ తొక్కి ఫుడ్ డెలివరీస్ చేసి నిన్ను చూసుకుంటున్నాను అనగానే అంటే భార్య మీద భర్త చూపించాల్సిన బాధ్యత ఇదేనా అనగానే నాకు ఇంతకు మించి తెలీదు అని చెప్పి ధీరజ్ కాస్త వెళ్ళిపోతాడు. నువ్వు అసలు నువ్వెందుకు ఇలా ఉన్నావు అని నన్ను అడగట్లేదేంటి ధీరజ్, నా బాధ నీకు కంటికి కనిపించట్లేదా, నీ మనసుకు తెలియడం లేదా, నా మనసులో నీ మీద ఎంత ప్రేమ ఉందో నీకు ఎలా చెప్పాలి, నీకు ఎలా తెలియచేయాలి అని చెప్పి ఇంకా ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్ బయటికి వెళ్ళి భోజనం చేద్దామనుకుంటాడు. కరెక్ట్గా ముద్ద అలా నోట్లో పెట్టుకుందామనుకునేసరికి అది తినలేదు అని చెప్పింది. పిచ్చిది, తినకుండానే కూర్చు నిద్రపోతుందేమో అని చెప్పి ఇంకా ధీరజ్ కాస్త గబగబా అన్నం కలుపుకుని వచ్చి తిను అని చెప్పి తినిపిస్తాడు. నాకొద్దు అని చెప్పనేసరికి ఏమైంది ప్రేమ, ఏం జరిగింది చెప్పు అనగానే ఏం లేదులే అని చెప్పనగానే మధ్యాహ్నం నువ్వు నాకేదో చెప్పాలని అనుకున్నావు, కానీ ఆ టైంలో మీ అన్నయ్య నాతో చాలా ర్యాష్గా మాట్లాడేసరికి నిన్ను వదిలే, ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అనేసరికి కోపం వచ్చింది. సారీ చెప్పు అసలు ఏంటి ప్రాబ్లం అని చెప్పాను కానీ సరే భోజనం చేసే చెప్తాను అనేసరికి సరే అని ఇంకా ప్రేమ కూడా ప్లేట్ తెచ్చుకుని ఇద్దరు కూడా భోజనాలు చేసేస్తారు. ఇప్పుడు చెప్పు అనగానే ఇక్కడ కాదు అని చెప్పి ధీరజ్ను బయటకు తీసుకువెళ్తుంది. బయటకు తీసుకువెళ్ళేసరికి ఏంటి అంతా ఎవరికీ తెలియకూడని విషయమా అనగానే చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది ధీరజ్, నాకు చాలా భయంగా ఉంది, ఏం చేయాలో ఎలా చేయాలో ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయట పడాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ అసలు ఏం ప్రాబ్లం వచ్చింది ప్రేమ, ఏం ప్రాబ్లం వచ్చిందో చెప్పకుండా ఎలా బయటపడాలో అర్థం కావట్లేదు అంటున్నావు, అసలు ఏం జరిగింది అనగానే ఇది చూడు అని చెప్పి ఆ లెటర్ కాస్త చేతిలో పెడుతుంది. అదేంటి ఇది కాలేజీ నుంచి నీ మార్క్స్ పంపించారు అని చెప్పావు కదా అని చెప్పనేసరికి ఓపెన్ చేసి చూడు నీకే అర్థమవుతుంది అని చెప్పాను. కానీ ఒక్కసారిగా ఆ కవర్లో ఉన్న ఫొటోస్ని కాస్త పైకి తీసి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు ధీరజ్. ఈ ఫొటోస్ నీకెక్కడవి అని చెప్పాను కానీ కళ్యాణ్ పంపించాడు అని చెప్పాను కానీ నేను ముందు నుంచి చెప్తున్నాను, వాడో పెద్ద వెధవ, వాడి జోలికి వెళ్ళొద్దు, వాడిని ప్రేమించొద్దు, వాడిని నిన్ను ట్రాప్ చేస్తున్నాడు, వాడు మోసగాడు అని చెప్పాను. అయినా నువ్వు నా మాట విన్నావా? నేనేదో నీకు ఇష్టం లేని పని చెప్తున్నట్టు నిన్ను వాణ్ణి విడదీయాలనుకున్నట్టు వాడితో కలిసి తిరిగావు. ఇప్పుడు వాడు నీకు ఫొటోస్ తీసి పంపించాడు అనగానే, అది కాదు ధీరజ్, నాకు వచ్చిన ప్రాబ్లం ఇదే, వాడు ఫోన్ చేశాడు, వాడు చెప్పిన ప్లేస్కి కనుక రేపు రాకపోతే ఈ ఫొటోస్ని మామయ్య రైస్ మిల్కి పంపించేస్తాను అంటున్నాడు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి, ఏంటి నాన్న రైస్ మిల్కి పంపిస్తానంటున్నాడా? ఇప్పుడు కనుక ఈ ఫొటోస్ కనుక బయటకు వస్తే నువ్వు వీణ్ణే ప్రేమించావని, నేను నీ మెడలో తాళి కట్టానన్న విషయం బయట పడిపోతుంది, అమ్మ నాన్న మధ్య మళ్ళీ దూరం పెరుగుతుంది అని చెప్పనేసరికి, అదే కదా నా భయం కూడాను, అత్తయ్య మామయ్య ఇప్పుడిప్పుడే ఎంతో ప్రేమగా ఉంటున్నారు, ఇప్పుడు అత్తయ్య మామయ్యల మధ్య దూరం పెరిగితే అది నేనే మళ్ళీ కారణమవుతాను అని చెప్పి ఇంకా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఏడవద్దు ప్రేమ, ప్రాబ్లం గురించి నాకు చెప్పావు కదా, నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను, రేపటికి నాకు ఒక పెద్ద సమస్య ఉంది, ఆ సమస్య తీరిపోతే ఆలోచిస్తాను అనగానే, ఏంటి ధీరజ్ ఏంటది అని చెప్పనేసరికి, అది అది అని చెప్పాను కానీ నాకొచ్చిన ప్రాబ్లం గురించి నీకు చెప్పాను, నీకొచ్చిన ప్రాబ్లం గురించి నాకు చెప్పలేవా ధీరజ్ అని చెప్పాను కానీ, అర్జెంటుగా నాకు 1,00,000 రూపాయలు కావాలి అని చెప్పాను కానీ, నీకు 1,00,000 రూపాయలు ఎందుకు ధీరజ్ అని చెప్పనేసరికి, నాకంటే నాకు కాదు, మా చందు అన్నయ్య కోసం, అన్నయ్యకి ఏదో ప్రాబ్లం ఉందంట, అర్జెంటుగా 1,00,000 రూపాయలు కావాలి అన్నాడు, అందుకోసమని అని చెప్పనేసరికి, 1,00,000 నా బంగారం తాకట్టు పెట్టిస్తాను అని చెప్పనేసరికి, వద్దు ప్రేమ, నీ బంగారం తాకట్టు పెట్టామన్న విషయం ఎక్కడైనా బయటపడితే మళ్ళీ మీ వాళ్ళు మా నాన్న మీద గొడవ చేయడానికి కూడా వెనకాడరు, వద్దు నేనే ఏదో రకంగా తంటాలు పడతాను అని చెప్పనేసరికి, నా దగ్గర కొంచెం అమౌంట్ ఉంది ధీరజ్ అని చెప్పనేసరికి, ఏముంది అయినా నీకెక్కడది అమౌంటు అని చెప్పాను కానీ, ఉంది, మా నానమ్మ నాకు అప్పుడప్పుడు ఇస్తూ ఉండేది అని చెప్పనేసరికి, ఇప్పుడు అవన్నీ వద్దు అనగానే, చూడు ధీరజ్, నా ప్రాబ్లంని నీ ప్రాబ్లము అనుకున్నప్పుడు మరి నీ ప్రాబ్లంని నా ప్రాబ్లం అనుకోవడంలో తప్పలేదు కదా, ముందు ఈ 50,000 ఉంచు అని చెప్పి గదిలోకి తీసుకొచ్చి 50,000 ఇస్తుంది. మిగిలిన 50,000 ఎక్కడొక చోట చూసుకో అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త లోపలికి వచ్చేస్తుంది. ధీరజ్ ఆ 50,000కి మరొక 50,000 వేరే ఫ్రెండ్ అని అడిగి మొత్తం 1,00,000 రూపాయలు చందు చేతిలో పెడతాడు. చందు చేతిలో పెట్టిన తర్వాత వాడు నిన్ను ఎప్పుడు రమ్మన్నాడు అని చెప్పాను కానీ, రేపు రమ్మని చెప్పాడు అని చెప్పనేసరికి, సరే రేపు కదా చూద్దాము అని చెప్పి అనుకుంటారు. కానీ వాడు తెలివిగా ఏం చేస్తాడు అంటే, కావాలని ప్రేమకు మళ్ళీ ఫోన్ చేస్తాడు. ధీరజ్ ఫోను అస్సలు పనిచేయదు. ఎందుకంటే ధీరజ్ ఫోన్ని అప్పుడే ఎవరో కొట్టేయడంతో ధీరజ్ ఫోన్ పనిచేయదు. రేపు రమ్మన్నాడు కదా అని చెప్పి ధీరజ్ ఏమో ఆ విషయాన్ని మర్చిపోయి తన డ్యూటీకి వెళ్ళిపోతాడు. ధీరజ్ ఫోన్ ఏమో అస్సలు సిగ్నల్ ఉండదు. డెలివరీకేమో వేరే ఫోన్ని అడిగి తీసుకుంటాడు కానీ ఆ ఫోన్కి ప్రేమ ఫోన్ నెంబర్ తెలియకపోవడంతో ధీరజ్ అయితే ప్రేమకు ఫోన్ చేయడు. సో ఇంకా ఇటు ప్రేమ ఎన్నోసార్లు ఫోన్ చేసినా ఫోను అస్సలు పనిచేయకపోవడంతో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంక ఈలోపు నర్మదకి కూడా చెప్పేసరికి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు, వాడు ఫొటోస్ తీసుకుని బయలుదేరుతున్నాడంటక్క, నేను గనక వెళ్ళకపోతే వాడు వచ్చేస్తాడంట అంటూ ఒక టెన్షన్ పడుతూ ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది ప్రేమ అయితే. ఇంకా మాట్లాడుతూ ఉండేసరికి సరే ఏదైతే అదే అయింది పద వెళ్దామని ఇంకా ఇద్దరు కూడా బయలుదేరతారు. ఇంకా వాడికి ఫోన్ చేసేసరికి సరే రండి అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ధీరజు మధ్యదారిలో వీళ్ళిద్దరూ వెళ్ళడం చూస్తాడు. వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు, ఛ నా ఫోన్ పనిచేయట్లేదన్న విషయం చెప్పలే చెప్పలేదు. ఈరోజు ఆ కళ్యాణ్ గాడు రమ్మని చెప్పాడు కదా, అక్కడికి కానీ వెళ్తున్నారా ఏంటి అంటే వదినకు కూడా ప్రేమ తన ప్రాబ్లం గురించి చెప్పిందనుకుంటా, వదిన ఏదొక హెల్ప్ చేస్తాను అని చెప్పి ప్రేమతో కలిసి వెళ్తుందనుకుంటా అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా బయలుదేరతారు. బయలుదేరేసరికి ఇంకా ఏ వెనకాలే వెళ్తాడు ధీరజ్ అయితే. వెళ్ళేసరికి ఇంకా వాడు ధీరజ్ వెళ్ళకముందే వాడు ఏం చేస్తాడంటే ఇటు భద్రావతి వీళ్ళ ముగ్గురు రావడం చూసిన కళ్యాణ్ కాస్త అంటే ప్రేమ వీళ్ళకి విషయం చెప్పిందనమాట. వీళ్ళు నా దగ్గరికి వస్తున్నారా, చెప్తాను ప్రేమ సంగతి, ప్రేమ తలెత్తుకోకుండా చేస్తాను, ధీరజ్ని పెళ్లి చేసుకుని చాలా సంతోషంగా ఉందని ఓ తెగ సంబరపడిపోతుంది కదా, ఆ సంతోషం తన జీవితంలో ఉండకుండా చేస్తానని కళ్యాణ్ కాస్త అనుకుని ఇంకా నేరుగా రామరాజు వాళ్ళు ఉన్న దగ్గరికైతే ఫోటోలు తీసుకుని వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పాను అని వీళ్ళని కాస్త ఆపేసి అడుగుతాడు. అది కళ్యాణ్ దగ్గరికి అని చెప్పనేసరికి అయినా నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంట ధీరజ్, ఉదయం నుంచి ప్రేమ టెన్షన్ పడుతూనే ఉంది అని చెప్పనేసరికి వెంటనే ఇంకా రామరాజు దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ధీరజ్ ఎక్కడున్నావు అని చెప్పనేసరికి చెప్పు నాన్న అని చెప్పనగానే ప్రేమ ఎక్కడుంది అని చెప్పాను కానీ నా దగ్గరే ఉంది అనగానే ప్రేమను తీసుకుని అర్జెంటుగా రైస్ మిల్ దగ్గరికి రా అని చెప్పనేసరికి అదేంటి నాన్న నాకు ఫోన్ చేసి నిన్ను తీసుకుని రైస్ మిల్ దగ్గరికి రమ్మని చెప్తున్నాడు, అని చెప్పాను. కానీ కొంప తీసి ఆ కళ్యాణ్ గాడు కానీ ఫొటోస్ తీసుకుని అక్కడికి వెళ్ళిపోయాడా ఏంటి అని చెప్పి అనుకుంటూనే టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూ ఉండేసరికి పద వెళ్దామనగానే నేను రాను, నేను రాను, మామయ్య ముందు నేను తల ఉంచుకుని ఉండలేను అని చెప్పాను. కానీ అదంతా తర్వాత చూద్దాం, ముందు పద అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్తారు. ఈలోపు భద్రావతికి కూడా ఫోన్ చేసి అక్కడికే రప్పిస్తాడు ఇంకా కళ్యాణ్ అయితే. ఇటు భద్రావతి, రామరాజు, ప్రేమ, ధీరజ్, ఇటు నర్మద, ఇంకా వీళ్ళంతా కూడా అక్కడే ఉంటారు. వేదవతిని కూడా అక్కడికే రమ్మని చెప్తుంది నర్మద అయితే. చెప్పేసేసరికి ఇంకా అందరూ కూడా అక్కడికి వెళ్ళేసరికి ఇంకా చెప్పు అనగానే ఇతనెవరో నీకు తెలుసా ప్రేమ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను అనుకున్నంత అయ్యింది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది ప్రేమ అయితే. అది అది మామయ్య అని చెప్పాను కానీ ఇతను నీకు తెలుసంట కదా, పెళ్ళికి ముందే నీకు ఇతనితో పరిచయం ఉందంట కదా అని చెప్పనేసరికి అది మామయ్య అని చెప్పాను కానీ పరిచయమే కాదండి, మేమిద్దరం క్లోజ్ కూడా అని చెప్పి అనేసరికి క్లోజా అని చెప్పాను కానీ అవునండి, కావాలంటే ఫొటోస్ చూడండి అంటూ ఫొటోస్ కాస్త రామరాజు చేతిలో పెట్టడంతో చెంప పగల కొడతాడు ఇంకా కళ్యాణ్కి అయితే ధీరజు. ఎందుకురా వాడిని కొడుతున్నావు అని చెప్పాను కానీ నీ దగ్గర ఒక విషయం దాచిపెట్టాను నాన్న, నీకు దగ్గర ఎన్నో రోజులుగా చెప్పాలనుకుంటున్నాను, కానీ నేను తప్పు చేశాను అని నువ్వు నా మీద కోపంగా ఉన్నావు కాబట్టి నీకు ఈ విషయం చెప్పలేకపోయాను. ఎదురింటి వాళ్ళు నిన్ను ఎంతో దుమ్మెత్తిపోస్తున్నా, నిన్ను బాధ పెడుతున్నా కానీ నువ్వు సైలెంట్గానే ఊరుకున్నావు. అదంతటికీ కారణం నేనే కదా, నేను ప్రేమ మెడలో తాళి కట్టడం వల్లే కదా, చెప్పండి భద్రావతి గారు అని చెప్పాను. కానీ అవును, నాకు నా మేనకోడల్ని నువ్వు ఆస్తి కోసమే మెడలో తాళి కట్టావు అని చెప్పాను. కానీ చాలా ఇంకా చాలు, ధీరజ్ మీద మామయ్య మీద నిందలు వేసింది చాలు. నేను ఇంగో ఉన్నాడు కదా ఈ కళ్యాణ్ గాడు, వీడి మాటలకు మోసపోయి వీడిని ప్రేమించాను. ప్రేమించి పెళ్లి జరగబోతుంటే వీడు లేకుండా నేను ఉండలేనని వీడితో వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో ఇంట్లోంచి వెళ్ళిపోయే ప్రయత్నంలోనే వీడు నా నగలు తీసుకుని వచ్చేసి నన్ను ఒక హోటల్ రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. అక్కడ నన్ను వేరే వాళ్ళకి అమ్మేయడానికి అలాగే పోలీసులకి నన్ను పట్టించడం కోసం వీడు ప్లాన్ చేసి నా దగ్గర ఉన్న నగలన్నీ తీసుకుని వెళ్ళిపోయాడత్త. నీకేం తెలుసు నేను ఎంత పెద్ద ప్రాబ్లమ్ అనుభవించానో. అలా వెళ్ళిపోయిన సమయంలో వాడిని కాస్త పట్టుకుని ధీరజ్ అడిగేసరికి ధీరజ్కి నిజం చెప్పడంతో ధీరజు అత్తయ్య మాటలు విని అత్తయ్య చెప్పిన మాట జవదాటకుండా వచ్చి నా మెడలో తాళి కట్టాడు. ధీరజ్ నన్ను డబ్బు కోసమో నగల కోసమో మోసం చేసి పెళ్లి చేసుకోలేదత్తా. అలాగని పెద్ద మామయ్య ఆ మామయ్య అత్తయ్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కదా, అలా కూడా నన్ను ధీరజ్ ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. కేవలం కేవలం వాళ్ళమ్మ అంటే చిన్నత్త చెప్పిందని ఒక కారణం. ఒక ఆడపిల్ల జీవితం కాపాడడానికే ధీరజ్ నా మెడలో తాళి కట్టాడు. అలాంటి ధీరజ్ని మీరు తప్పు పడుతున్నారు. క్షమించండి మామయ్య, నిజానికి ధీరజ్ నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. మీ మాట జవ దాటకూడదనే ధీరజ్ అనుకున్నాడు. కానీ తగని తప్పని పరిస్థితిలో నా జీవితం కాపాడడం కోసం, నలుగురిలో నవ్వుల పాలు కాకుండా ఉండడం కోసమే ధీరజ్ నా మెడలో తాళి కట్టాడు అని చెప్పనేసరికి, అవును నాన్న, అమ్మ చెప్పడం వల్లే నేను ప్రేమ మెడలో తాళి కట్టాను. వీడు మంచివాడు కాదు, ప్రేమ నగలన్నీ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ ప్రేమకు తనతో కలిసి ఉన్నప్పటి ఫోటోలు పంపించి తనను రమ్మన్న చోటికి రాకపోతే ఫొటోస్ మీకు పంపిస్తానని ప్రేమకు వార్నింగ్ కాల్స్ ఇచ్చాడు. అది తెలుసుకున్న నేను ప్రేమను కాపాడడం కోసం అక్కడికి వెళ్తుంటే వాడు మేమంతా వస్తున్నామన్న విషయం తెలుసో ఏమో మరి, ఆ వాడు అక్కడికి వెళ్లకుండా మీకు ప్రేమ గురించి తన గురించి తప్పుగా అర్థం చేసుకోవాలని, ప్రేమ క్యారెక్టర్ని తప్పుగా అర్థం చేసుకోవాలి అన్న ఉద్దేశంతోనే మీకు ప్రేమ వాడు కలిసి ఉన్నప్పుడు ఫొటోస్ చూపించాడు. వాడు మోసగాడు, ప్రేమ ఏ తప్పు చెయ్యలేదు నాన్న, వాడి చేతిలో మోసపోయింది. మీరు అనుకుంటున్నట్టు ప్రేమను నేను డబ్బు కోసం ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. మీ ఇంటి గౌరవాన్ని కాపాడడం కోసమే మా అమ్మ చెప్పిందనే మీ అమ్మాయి మెడలో తాళి కట్టానే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు అని చెప్పనేసరికి అవునక్క అంటూ ఇంకా వేదవతి చెప్తుంది. రామరాజు అయితే చాలా కోపంగా ఉంటాడనుకునేసరికి, అంటే నువ్వు నిజంగా ప్రేమను ప్రేమించలేదా ధీరజ్ అనగానే, లేదు నాన్న ప్రేమను ప్రేమించలేదు అనగానే, ఒక ఆడపిల్ల జీవితం కాపాడడం కోసం నా కొడుకు ఎంత గొప్ప పని చేశాడో చూసావా వేదవతి, నీ ఇంటి పరువుని కాపాడడం కోసం నా భార్య తన భర్త పిల్లల దగ్గర తీసుకున్న మాటను కూడా తప్పించి మీ పుట్టింటి గౌరవాన్ని కాపాడడం కోసం కొడుకుని నీ మేనకోడలికిచ్చి పెళ్లి చేసి నీ కుటుంబ గౌరవాన్ని కాపాడింది. ఆ రోజు నా భార్య నిర్ణయం తీసుకోకపోయి ఉంటే మీ కుటుంబం ఏమైపోయి ఉండేది, మీ ఇంటి ఆడపిల్ల ఏమైపోయి ఉండేది, ఒక్కసారైనా ఆలోచించు. ఇన్ని రోజులు నా కొడుకు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడేమో, నా మాటని కాదన్నాడు, నా ప్రేమను వాడు వదులుకున్నాడు, వాడు తప్పు చేశాడు అని నేను ఎంతగానో బాధపడ్డాను. కానీ ఇప్పుడు అర్థమైంది వాడు ఎంత గొప్పవాడో, ఎంత మంచి మనిషి ఉన్నవాడో అని చాలా గొప్పగా అర్థమైంది. నా కొడుకును నేను ఎంత గొప్పగా పెంచానో చూస్తున్నావు కదా.
అది నా కొడుకు సంస్కారం అంటే. ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడడం కోసం తండ్రికిచ్చిన మాటను కూడా జవదాటి ఒక ఇష్టం లేని వీళ్ళిద్దరి మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉండేవి. అది నేను గమనిస్తూనే ఉండేవాడిని. ఇష్టం లేని అమ్మాయి మెడలో తాళి కట్టాడు అంటే నా కొడుకు ఎంత గొప్పవాడో, ఎంత గొప్ప మంచి మనసున్నవాడో ఆలోచించుకో. ఇన్ని రోజులుగా నా కొడుకుని నేను అసహించుకుంటున్నాను. ఎప్పుడూ తన తల్లి మీద కోపం చూపించాడో లేదో తెలియదు కానీ నేను ప్రేమను ప్రేమించలేదు నాన్న, నేను మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోలేదు నాన్న అని నాకు ఏ రోజు వాడు మనసు విప్పి చెప్పలేదు భద్రావతి. అది వాడంటే అని చెప్పనేసరికి వెంటనే భద్రావతి కళ్యాణ్ చెంప చెల్లు అనిపిస్తుంది. ఇంకా పోలీసులకి ఫోన్ చేస్తాడు సేనాపతి. అయితే ఫోన్ చేసి వీడిని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో మక్కలిరగదనండి, ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ఆడపిల్ల జోలికి వెళ్ళడానికి వీల్లేదు, వీడి దగ్గర నా కూతురికి సంబంధించిన ఫొటోస్ అవి అన్నీ ఉన్నాయి, అన్నీ రికవరీ చెయ్యండి అంటూ సేనాపతే పోలీసులకి అప్పగిస్తాడు. అప్పగించేసరికి రారా వెళ్దాము అని చెప్పాను కానీ రా ప్రేమ అని చెప్పి అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళబోయేసరికి ప్రేమ అని చెప్పి ఇంకా భద్రావతి పిలుస్తుంది. ఏంటత్తా అని చెప్పాను కానీ నన్ను క్షమించు ధీరజ్, నేను నీ పట్ల చాలా తప్పుగా చాలా దురుసుగా ప్రవర్తించాను. నువ్వు నా ఇంటి ఆడపిల్ల జీవితాన్ని కాపాడడం కోసమే తన మెడలో తాళి కట్టావని నేను ఇన్ని రోజులు తెలుసుకోలేకపోయాను అంటూ ఇంకా భద్రావతి కాస్త క్షమాపణ అడుగుతుంది. మీరు క్షమాపణ అడగవలసింది నన్ను కాదు, మా నాన్నని. ఎందుకంటే తప్పు ప్రేమ మెడలో తాళి కట్టింది నేనైనా ప్రతిసారి అవమానం పొందింది మా నాన్న. నా వల్లే మా నాన్న అవమానం పొందుతున్నాడని నేను ఎంతగానో బాధపడ్డాను. మీరు ఏమన్నా క్షమాపణ కోరాలి అంటే అది మా నాన్నను మాత్రమే క్షమించమని అడగండి అని చెప్పి ధీరజ్ కాస్త ప్రేమ చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతాడు. క్షమించు రామరాజు అని చెప్పి అక్కడి నుంచి వీళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత జరిగిన విషయం అంతా కూడా చెప్పేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే నిజంగా అది నిజమేనన్నమాట, ఏ తప్పు చేయలేదు ధీరజు, అంతేలే రామరాజన్నయ్య పెంపకం అలాంటిది అని చెప్పి ఇంకా రేవతి కూడా అనుకుంటుంది. అంతా కూడా చాలా సంతోషపడతారు. ఏదో చేద్దామని వచ్చిన కళ్యాణ్కి కాస్త దిమ్మ తిరిగేటట్టు ఇంకా ప్రేమ ఇటు ధీరజ్ అందరూ కూడా సమాధానాలు చెప్పి సేనాపతి పోలీస్ స్టేషన్లో అప్పగించడంతో మొత్తానికైతే అందరూ హ్యాపీగా ఉంటారు. మరి ప్రేమ ధీరజ్ మనసులో ఉన్న ప్రేమ ఎప్పుడు బయటకు వస్తుంది? శ్రీవల్లి విషయం ఎప్పుడు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది? ఇప్పటికైతే 2 లక్షలు ఏదో మేనేజ్ చేసి కట్టాడు. మరి నెక్స్ట్ మంత్లో 2 lakhs ఎలా తెచ్చి కడతాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.